Divine sign, దైవ సంకేతం. శుక్రవారం నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మొదటి థెస్సలొనీకయులు ఐదు ఆరు. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందము. ఈనాటి దైవాంశము మత్తులము కాక యుందము. ప్రకటన మూడు మూడు. నీవేలాగూ ఉపదేశము పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చేదను, ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. విశ్వాసులు క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఎల్లప్పుడూ అప్రమత్తంగా సిద్ధంగా ఉంటూ ఆధ్యాత్మికంగా జాగ్రత్తగా ఉండాలని తెలిపే వాక్య భాగమిది. ఆధ్యాత్మిక నిద్ర, మత్తు, ఉదాసీనత లేదా అజాగ్రత్తగా ఉండకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ఎల్లప్పుడూ సంసిద్ధులై ఉండాలని హెచ్చరిస్తున్న వాక్యమిది. క్రీస్తు రాకడ ఏ సమయంలో వస్తుందో ఎవరికీ తెలియదు. ఆయన తాను దొంగ వలె వస్తానని, మీరు సిద్ధంగా ఉండాలని తెలిపాడు. కాబట్టి మనం ఆయన ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుంటూ వాటిని పాటిస్తూ స్వీయ క్రమశిక్షణతో అప్రమత్తంగా ఉండాలి. ప్రకటన పదహారు పదహారులో ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు అని వ్రాయబడి ఉంది. మొదటి యోహాను మూడు మూడులో ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును అని వ్రాయబడిన ప్రకారంగా విశ్వాసులు తమను తాము పరీక్షించుకొనుట ద్వారా క్రీస్తు తమలో నిజంగా ఉన్నాడా అని నిర్ధారించుకోవాలి. ఇది ఇతరులతో పోల్చుకొనుట ద్వారా కాక తమ విశ్వాసాన్ని లోతుగా పరిశీలించుకొనుట ద్వారా పరిపూర్ణతను సాధించాలి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రెండవ కొరింథీ పదమూడు ఐదు. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. దేవుడు మనల దీవించి మనము ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుండునట్లు తన కృప మనకు దయచేయును కాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ రాకడ సమయములో మేము సిద్ధంగా ఉండి నీ ఉపదేశమును జ్ఞాపకం చేసుకుని మారు మనస్సు నొంది జాగరూకులమై ఉండుటకు నీ కృప మాకు దయచేసి మా మత్తును తొలగించి మమ్మును మేము పరీక్షించుకొనున్నట్లు సహాయము చేయుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.